Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే వాచ్ చేయండి. అప్పుడే వీడియో ఏంటో అని అర్థమవుతుంది, వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుందన్నమాట. వీడియో ఏంటంటే, మొన్న బట్టలన్నీ సర్ది పెట్టాను. చాలా మా ఆయన బట్టలు వాడనివి చాలా షర్ట్లు, ప్యాంట్లు అండ్ టీ షర్ట్లు చాలానే ఎత్తి పడేసాను. అంటే పడేయలేదు, బయ పక్కన తీసి పెట్టాను. ఇంకా ఓల్డ్ జీన్స్తో ఖాళీ మ్యాట్లు అయితే తయారు చేశాను అనమాట. ఇవి వాష్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఈ వైట్ కలర్ జీన్స్ తీసుకున్నాను నేనైతే. ఫస్ట్ కా ప్యాంట్ అంటే తొడల అంటే చూపించాను కదా, ఆ భాగం దగ్గర వరకు కట్ చేసేసి దాన్ని తీసేయండి. తర్వాత లెగ్స్కి జాయింట్ వస్తుంది కదా, అక్కడ ఒక పక్క కట్ చేసేయండి. కట్ చేసేసిన తర్వాత ఇంకొక ప్యాంటుని కూడా తీసుకున్నాను. ఒకటే అయితే కొంచెం పలుచగా ఉంటుంది, అందుకని రెండు ప్యాంట్లు తీసుకున్నాను. ఇది జీన్స్, అది కొంచెం సిల్క్ టైప్ ప్యాంట్ అనమాట. అది పూర్తిగా పోయింది. ఇంకా దాన్ని కూడా కట్ చేసుకొని లోపల పక్కన పెట్టేసుకున్నాను రెండు పీసులు. ఇంకా జీన్స్ కట్ చేశాను కదా, ఇది కింద ఒకటి పైన ఒకటి పెట్టాను. కొంచెం సైడ్స్ బాగా సమానంగా కట్ చేసుకొని, మిషన్ ఉంటే చాలా యూస్ అండి. మనం రకరకాలవి ట్రై చేస్తూ ఉండొచ్చు. ఇంట్లో వేస్ట్గా పడేసే బట్టలతోనే చాలా రకాలుగా మనం ట్రై చేయొచ్చు. ఖాళీ మ్యాట్లు, దిండు కవర్లు, ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పుడు రైస్ బ్యాగులతో, రైస్ బ్యాగులు ఉంటాయి కదా, వాటిని ఇంకా బట్టలతో స్టిచ్ చేసి షెల్ఫ్లో పెట్టుకునే అంటే బాక్సుల్లాగా తయారు చేస్తున్నారు. అలా కూడా చేసుకోవచ్చు. చాలా యూస్ అవుతుందండి. ఒకే ఒక మెషిన్ ఉంటే చాలు మన దగ్గర. స్టిచ్చింగ్ కూడా ఆటోమేటిక్గా మనం అలా నేర్చుకుంటూ ఉంటే వచ్చేస్తుంది. అదేం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు. ఎవరికి పుట్టుకతోనే ఏమీ రావు, తర్వాతే నేర్చుకోవాలి. నాకు రావు, నేను చేయలేను అని కూర్చుంటే ఏమీ రాదండి. మనం చేయగలం, మనం నేర్చుకోగలం అని నేర్చుకుంటేనే అన్నీ వస్తుంది. నాకు మొన్నటి వరకు బ్లౌజ్ కుట్టడం చాలా కష్టమేమో, ఇది మనం కుట్టలేము, వద్దులే డ్రెస్సులు కుట్టుకుందాం, బ్లౌజ్ జోలికి పోవద్దు అనుకున్నాను. కానీ చాలా తప్పండి. నాకు ఒక అక్క, నాకు తెలిసిన అక్క నేర్పించింది. చాలా సింపుల్గా ఈజీగా కటింగ్ నేర్పించింది. స్టిచ్చింగ్ నేనే చేసుకున్నాను, కటింగ్ నేర్పించింది. అబ్బా, బ్లౌజ్ కటింగ్ ఎంత ఈజీనా అని అప్పుడు అర్థమైందనమాట. ముందు ఒకళ్ళ దగ్గర నేర్చుకున్నాను. ఆ పిచ్చ పీక్స్ అంటే ఏంటి బ్లౌజ్ కటింగ్, బ్లౌజు వద్దు, ఈ కటింగ్ వద్దు, మనం కుట్టుకోవద్దు అలా అనిపించింది అనమాట. నాకు ఒకటే ఒకటి కొంచెం కన్ఫ్యూజన్, అంటే మెడపట్టి కొంచెం టఫ్ లాగా ఉంది, విసుగు వచ్చేస్తుంది అక్కడే. ఇంకంతా నాకు బాగానే ఉంది, స్టిచ్చింగ్ చేసుకోగలను అని నాకైతే నా మీద నమ్మకం వచ్చేసింది. ఇంకా నా బ్లౌజులైనా నేనే కుట్టుకుంటాను, ఎవరికో ఇచ్చే మూడు వందలు నాలుగు వందలు నాకే మిగులుతాయి కదా అనేసి నేనైతే పట్టుదలగా నేర్చేసుకున్నానండి. డ్రెస్సులు కూడా కుట్టుకోవడం వచ్చు నాకు. మీకు స్టిచ్చింగ్ వీడియోస్ ఇంక నుంచి పోస్ట్ చేస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగు, కటింగు అండ్ డ్రెస్సుల కటింగు, స్టిచ్చింగు, చిన్నపిల్లల డ్రెస్సులు అవన్నీ నేను పోస్ట్ చేస్తానండి. తప్పకుండా సబ్స్క్రైబర్లు మీరైతే నా వీడియోస్ని ఫుల్గా అయితే చూడండి, అప్పుడే మీకైతే తెలుస్తుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. అలాగే ఫుల్గా కూడా వాచ్ చేయండి, అప్పుడే వీడియో ఏంటి ఏంది అనేది మీకు అర్థమవుతుంది అన్నమాట. ఇంకా నేనైతే స్లోగా చూపిస్తున్నానని ఏమనుకోకండి. జీన్స్ అంతే పైన వరకు కట్ చేసి పైన పార్ట్ తీసేయాలన్నమాట. అంటే తొడ భాగం దాకా కట్ చేసి తీసేసి సైడ్స్ సమానంగా కట్ చేసుకోవాలి. ఫోర్ సైడ్స్ సమానంగా అంటే మనం ఇంట్లోకి యూస్ చేస్తాం కాబట్టి కొంచెం అటు ఇటు ఉన్నా పర్లేదు. ఇంకా కట్ చేసుకొని ఈ వేరొక ప్యాంట్ కానీ లేకపోతే మీ దగ్గర ఏది ఉన్నా కానీ వేస్ట్గా వాటిని మిడిల్లో పెట్టేసి పైన కింద ఒక జీన్స్ పార్ట్ని పైన ఒక జీన్స్ పార్ట్ని పెట్టి ఫోర్ సైడ్స్ స్టిచ్చింగ్ వేసేయండి. నేనైతే నాకైతే సూపర్గా కుదిరిందండి. లాస్ట్లో చూడండి బాగుంటుంది. స్టిచ్చింగ్ చేశాను. నేను అన్నీ చేయాలని ఆలోచిస్తూ ఉంటానండి. ఇప్పుడు వంట చేస్తూ కూడా వేరొక పని మీద నాకు ధ్యాస అనేది పోతుంది, ఇలా కుట్టాలి ఎలా కుట్టాలి అని. ఆ బ్లౌజ్ కటింగ్ మొన్న ఒక బ్లౌజ్ కట్ చేసి కుట్టేశాను. కుట్టినప్పుడు కొన్ని మిస్టేక్స్ అనేవి చేశాను. అవి ఇంకొక బ్లౌజ్ కుట్టేటప్పుడు ఆ మిస్టేక్స్ రాకుండా చూసుకోవాలి. అలాగే డ్రెస్సులు జిప్ ఫీడింగ్ డ్రెస్ కుట్టాలనుకుంటున్నానండి. త్వరలోనే నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ చూడొచ్చు. మన ఛానల్లో వంటలు ప్లస్ స్టిచ్చింగు వ్లాగ్స్ అన్నీ వస్తాయండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఇన్కమ్ కోసమే. నాకు ఫర్దర్గా ఏ ఇన్కము లేదండి. మా హస్బెండ్ ఒక్కటే కష్టపడతారు. ఆయనకి కొంచెం హెల్ప్గా ఉందామని నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. వేరొక వర్క్ చూసుకుందామంటే పిల్లల దగ్గర అవ్వదు, బయటకి వెళ్ళి వర్క్ చేసే అంత లేదన్నమాట. పిల్లల్ని చూసుకోవడానికి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినా సరే నేను బయటికి వెళ్ళి పని చేయలేను. ఎందుకంటే ఇంట్లో పని ఎవరు చేస్తారు? వర్క్ ఫ్రమ్ హోమ్ జాబులు చేసుకునే వాళ్ళైతే ఓకే. మనం చదువుకోలేదు పెద్దగా, జాబులు ఏం లేదు, మరి ఎలాగండి? అందుకే నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది, యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం, మనీ వస్తాయో ఏమో ఫస్ట్ అయితే మనీ వస్తే బాగుండు అనే థాట్లోనే యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. చేసిన తర్వాత చాలా క్వశ్చన్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఏదైనా ఒక వీడియో పెట్టి, మొన్న ఒక వీడియో పెట్టాను, సీరియల్ కొంచెం కనబడితే కాపీరైట్ క్లెయిమ్ అని వేసేసారు, డిలీట్ చేశాను. ఇలా నాకు కొంచెం భయంగానూ ఉంది. అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా పెట్టాలి అని తెలియకనే స్టార్ట్ చేసేసాను. వీడియోలు పెట్టేశాను అన్నమాట. ఏదో కొందరు వీడియోలు చూసి పెడతాను. ఎప్పటికీ మోన్ ఇంతవరకు మానిటైజేషన్ అవ్వలేదు. వాచ్ టైం హవర్స్ కూడా ఇంకా ఫుల్ అవ్వలేదు. ఫస్ట్ స్టెప్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. అయినా ట్రై చేస్తూనే ఉంటాను. గివ్ అప్ ఇచ్చేద్దాం, ఆపేద్దాం ఇంతటితో అనుకున్నాను. కానీ నాకు ఒక అక్క అంటే ఎంకరేజ్ చేసిందనమాట. వద్దు, ఆపేయొద్దు, చెయ్యి, చేస్తూ ఉండు, చేస్తూ ఉండు, చేస్తూ ఉండు, ఎప్పటికో సక్సెస్ అవుతుందిలే అని చెప్పిందనమాట. కొందరు మన అంటే మనం ఎదుగుతుంటే అసూయతో మాట్లాడతారు, కానీ ఆ అక్క మాత్రం మాకు చాలా బాగా చెప్పిందన్నమాట. మంచిది. ఓకే, నేను కూడా అనుకున్నాను ట్రై చేద్దాం, వ్యూస్ వస్తే రాని. ఒకటి రెండు మూడు ఇలాంటి వ్యూసే వస్తున్నాయండి. అసలు నాకెంత ఎంత కష్టపడి వీడియో చేస్తున్నానో తెలుసా. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఒకటే పనులు. ఇద్దరు పిల్లలు ఉంటే ఎంత పని ఉంటుందని పిల్లలు ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఇంకా పని చేసుకుంటూనే ఒక పక్క వీడియోస్ చేసుకుంటూ మళ్ళీ నైట్ నేను వీడియోలన్నీ చూసి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసుకొని టైప్ చేసి దానికి ఎలాంటి అంటే టైప్ చేయాలి అలాంటి టైప్ చేసి తమ్నైల్స్ ఏమైనా పెడితే బాగుంటుందని ఆలోచించి ఒకవేళ తమ్నైల్స్ పెట్టాల్సి ఉంటే పెట్టి పడుకునేసరికి పదకొండు అలా అయిపోతుందండి. ఇంకా మార్నింగ్ సిక్స్కి లే, మధ్య మధ్యలో చిన్న పాప పాలకి లేస్తుంది. ఎన్నిసార్లు ఫీడింగ్ ఇవ్వాలో నాకు తెలుసు, నేను ఎంత స్ట్రగుల్ అవుతున్నాను అనేది నాకు తెలుసు, ఎవరికీ తెలియదు కదండి. అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ కూడా నేను వీడియోస్ పెడుతూ ఉంటే వ్యూస్ అస్సలు రావడం లేదండి. చాలా చాలా అంటే చాలా బాధేస్తుంది. మనం ఇంత కష్టపడి కూడా ప్రయోజనం లేకుండా పోతుంది అనిపిస్తుంది. కొందరికైతే టూ మంత్స్ వన్ మంత్లోనే మానిటైజేషన్ అయిపోతుంది. కానీ నేను ఛానల్ పెట్టి వీడియోస్ పెడుతూ ఉండి వన్ ఇయర్ పైనే టూ ఇయర్స్ ఏమో అయిపోయింది. కావాలంటే చూసుకోండి. కంటిన్యూగా పెడుతున్నాను ఇప్పుడు వన్ ఇయర్గా. నాకైతే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. మనీ వస్తుందో లేదో పక్కన పెడితే ఫస్ట్ మానిటైజేషన్ అయితే తర్వాత చూడడం బట్టి ఐదు నెలలకు ఆరు నెలలకో వస్తే రానివ్వండి. ఇంకా నా కోరిక ఏంటంటే మనీ వచ్చిన ఫస్ట్ మంత్లో అంటే మా ఆయనకు ఒక గిఫ్ట్ తీసియాలని నా కోరిక. ఇంతవరకు నేను ఫైవ్ ఇయర్స్ అవుతున్నా ఒక్క గిఫ్ట్ కూడా ఇవ్వలేదండి. మా ఆయన నాకు ఫస్ట్ బర్త్డేకి మొబైల్ ఇచ్చారు. ఇంకా ఆయన పనికి వెళ్తున్నారు, సంపాదిస్తున్నారు, నాకు గిఫ్ట్ ఇచ్చారు. మరి నేను ఏ పనికి వెళ్ళలేదు. ఒకవేళ ఆయన ఇచ్చిన డబ్బులతో తీస్తే ఆయన డబ్బులతో తీసినట్టు ఉంటుంది కదా అని ఇంతవరకు ఒక్క గిఫ్ట్ కూడా ఇవ్వలేదండి. ఇవ్వాలి, నా డబ్బులతో ఇవ్వాలని నా ఆశ. ఆ ఆశను మీరు నెరవేరుస్తారని నేను అనుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, ఉంటాను. Bye bye. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.